నిండు పున్నమి వేళ ముద్దుంగ నవ్వేటి అందాల జాబిల్లివే, ఓ పిల్ల సొగసైన సిరిమల్లెవే.
గుడ్ ఈవినింగ్ అండి మారుతి గారు. వచ్చారా డ్యూటీ నుంచి? ఇప్పుడు డ్యూటీలోనే ఉన్నారా? అయిపోయిందా మీ డ్యూటీ? డిన్నర్ అయిపోయిందండి. డిన్నర్ అయిపోయింది. కొంచెం పెడదాంలే కాసేపు ప్రశాంతంగా అని చెప్పి వచ్చాను. ఓకే, మీరు వచ్చారు అంతలోకే. ఫస్ట్ మీరే అవుతారు. Thank you for coming.
అవును, రాత్రి <laughs> ఎంత అయింది టైము? 11, కరెక్ట్గా 11 అయిందండి. 11 అయింది. మీరు ఇప్పుడు మీకు టైం ఎంత అవుతుంది? మీకెంత అవుతుంది టైము? ఓ కాసేపు ఇట్లా వెళ్ళాలి. Okay okay okay. 11 lakhs 11 అవుతుంది. ఓకే, మీకు 11 అవుతుందా? మాకు 11 PM అవుతుంది, మీకు 8:30. ఓకే ఓకే. అయితే ఎంతసేపు పడుతుంది మీకు డ్యూటీ? ఎన్ని అవర్స్ ఉంటుంది? హాయ్ ధనలక్ష్మి, గుడ్ ఈవినింగ్ అమ్మా. Welcome to live. Thank you for coming అండి. 15 మంది వచ్చారు. హైట్లో వద్దు, హైట్లో ఉండి ఏముంటుంది? లైక్ చేయండి. హాయ్ అమ్మా, నా MR. Hi Ramesh, welcome to my live. వామ్మో, వేరే వేరే వాళ్ళు కూడా వచ్చారు, తమిళ వాళ్ళు అనుకుంటా. కన్నడానా? Okay, I don't know language. You how you? Welcome to my live. Thank you for coming. Hi, I'm Little Chan. Your name Little Chan? I Little Chan the ఓఫో. Okay, Aman లైవ్లో చూసారా? Okay, language problem.
Okay, okay. Thank you for coming. Why you are crying? I don't know. Tollywood. <laughs> ఈ లాంగ్వేజ్ ప్రాబ్లం. ఏంటి ట్రెడిషనల్? ట్రెడిషనల్. ఓ వేణు, వేణునా మీ పేరు? ఓకే. అమన్ లైవ్లో జాయిన్ అయ్యారా? Okay okay, like comment please. ఐడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి, మెసేజ్ చేయండి please guys. Welcome to my live. Maruti గారు డ్యూటీలో. ఓకే అండి, పర్వాలేదు మారుతి గారు, వెళ్ళరండి. Duty is first, no first duty తర్వాత ఏదైనా. అన్నం పెట్టే డ్యూటీని ఎందుకు మనం ఇచ్చేసేది? ఫస్ట్ డ్యూటీ చేయండి, తర్వాత లైవ్స్ అన్నీ. ఓకేనా? నేనేమి ఇది అవ్వట్లేదు. మార్నింగ్ అంటే మార్నింగ్ కొద్దిగా మిస్ అయ్యారనుకున్నా, వస్తారేమో అనుకున్నా. కొన్ని రోజులు కంటిన్యూ చేస్తే కొద్దిగా అలవాటు అవుతారు మనుషులు రావటం అని చెప్పి అనుకున్నానులేండి, అంతే, ఏం లేదు. ప్రస్తుతం పని చేస్తే ఏంటో. మీ లాంగ్వేజ్ ఏమి నాకేమి లేదు. మల్లేష్ అతను మాట్లాడేది ఏమన్నా అర్థమవుతుందా మీకు? ఏమన్నా అర్థమవుతుందేమో చెప్పు.
హాయ్ అండి, వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు అక్కడ చూసాం కదా, ఓకే. అది అమ్ము లైవ్ కదా. ఓకే, అక్కడ లైక్ వీళ్ళు ఇక్కడికి వచ్చారు. Thank you very much. అరే లాంగ్వేజ్ ఏంటో ప్రాబ్లం ఉందిరా బాబు, నీ లాంగ్వేజ్ నాకు అర్థం కావట్లేదు నాయన, నా నాయన కదా. మాది హైదరాబాద్లో ఉంది. అదే పిన్ చేయాలి ఇప్పుడు అసలు అది. నాకు పిన్ చేయటం రాదని చెప్పండి అతనికి. I don't know pinning. Dhanakumari, thank you for coming. ఏం చేస్తున్నామ్మా ధనకుమారి, తిన్నావా? ఓకే అండి, పర్వాలేదు. ఎందుకంటే కామెంట్స్ పెట్టి లోపల పెట్టాలి కదా, అందుకే కంపల్సరీ కామెంట్స్ పెడతాను ఎవరికైనా నేను. లోపల పెట్టినాకే వాళ్ళు వస్తే వచ్చారు, సపోర్ట్ చేస్తే చేశారు, లేకపోతే అనుకుంటాను అంతే. అతను ఏం మాట్లాడుతున్నారు ధనకుమారి చదువు నానా. అతను ఏమంటున్నాడు కింద అతను ఎంఆర్ ధనకుమారి చూడు, ఆయన ఏం మాట్లాడుతున్నాడో, ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడో తెలుగులో మాట్లాడుతున్నాడో. అమ్మ నేను ఇంగ్లీష్లో ఏదో అంటున్నాడు చూడువే. పిన్ చేయటం రాదు నాకు, I don't know pinning. తెలుగులో చెప్పింది ప్లీజ్ అంటున్నా. కరెంట్ పని చేస్తావా? ఏమో.
కరెంట్ వర్క్ చేస్తావా నువ్వు? రమేష్ కదా అతను, ఇక్కడెక్కడ ఉంటాడు, ఆచారంలో ఉంటావు నువ్వేనా? తెలుగులో మాట్లాడు మరి. ఏమో నాకు నువ్వేమో అర్థం కాలేదు బాబు. ఓకేలే, ఓకే. కరెంట్ పని చేస్తే చేస్తాను అంటున్నాడు కదా, ఏందో మరి. అవునవును, అమన్ లైవ్లో కలిసాం కదా. ఏం పేరు నీ పేరు? నీ పేరు అదే నీ లాంగ్వేజ్లో రాసేవది ఎక్కడ? కర్ణాటక కదా నాన్న. ఓకే ఓకే, మరి నీ నంబరు నాకు చెప్పు నాన్న, నేను చేస్తాను, నేను చేస్తానులే. బిజీగా ఉన్నాను కొద్దిగా. హోమ్లోనే వర్క్ ఉంది, ఓల్డేజ్ హోమ్లో. అక్కడ బిజీగా ఉండి నేను మీకు చెప్పలేదు అప్పుడే, అందుకే ఆ రోజే చెప్పు అని అన్నాను. ఆ రోజేమో మీకు కొంచెము లేదు. అది ఓకే. ఆయన ఈ కన్నడ లాంగ్వేజ్ అంత అంటే మా ఇంట్లో వైఫై ఏం ప్రాబ్లం ఉందో ఏమో. ఏజీ గారు చెప్పండి, మీరు చెప్పండి. మీరు భోంచేశారా? మీ పేరేంటండి? కుమార్ గారా? అందుకే మీ పేరు కూడా అర్థం కాక మీ ఫుల్ ఐడితో సహా పెట్టేసి వచ్చాను అక్కడ అమ్మాయి దాంట్లో. ఓకే, భోంచేశారా? ఓరే నాయన, ఈ బొమ్మలేందిరా నవ్వుతున్నావా? నేను ఇప్పుడు తెలిసిపోయిందిలే నువ్వు కరెంట్ అబ్బాయి అని. రమేష్ కదా మీ ఏదో పేరు చెప్పావు కదా నాకు ఆ రోజు. ఓకే నాన్న అంకుర్, ఇప్పుడు అర్థమైందిలే. అదిగో రమేష్, నేను చూసావా నేను ఎంత కరెక్ట్గా గుర్తుపెట్టుకున్నాను. రమేష్ అని నాకు తెలుసు నువ్వు, అందుకే నువ్వు నీ భాషలో రాస్తే నాకు తెలియదు నాన్న. నేను చెప్తానులే, వర్క్ ఉంది కానీ బిజీగా ఉన్నాను, నేనే బిజీగా ఉన్నాను.
అందరూ హైప్లో ఉండకండి, కామెంట్ పెట్టండి ప్లీజ్ గాయస్. హైడ్లో ఉండకండి ప్లీజ్ అండి. సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ గాయస్. నేను మీదే చూస్తున్నాను. వెళ్ళిపోయారా మీరు?